Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు గార్లిక్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తారండి.
ఒక ప్యాన్ తీసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీరా, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేయాలి. తరువాత మిర్చి సైడ్కి అనేసి ఉద్దిబ్యాళ్ళు అండ్ శనగబ్యాళ్ళు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఫస్టే శనగబ్యాళ్ళు వేస్తే మాడిపోతాయి, అందుకే మిర్చి వేసుకున్నాక శనగబ్యాళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు యాడ్ చేశాక సన్నగా తురిమిన పచ్చి కొబ్బరి తురుము కూడా ఒక కప్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఇవన్నీ ఒక 1 మినిట్ అలా ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేశాక వేరే ప్యాన్ తీసుకొని దాంట్లో మన టేస్ట్కి తగినంత ఘీ వేసుకొని
రెండు పొట్టు తీసి స్మాష్ చేసిన వెల్లుల్లి కూడా వేసుకొని ఊరికే అట్లా 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి.
1 మినిట్ ఫ్రై చేశాక ఆల్రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అక్కడ కూడా 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాయిల్డ్ వైట్ రైస్ మిక్స్ చేసుకుంటే గార్లిక్ రైస్ రెడీ.